లయన్స్ క్లబ్ గూడూరు వారి ఆధ్వర్యంలో మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినం పురస్కరించుకొని జాతీయ ఇంజనీర్ల దినోత్సవం ఈ రోజు ఉదయం పంచాయతీరాజ్ డివిజన్ కార్యాలయం నందలి మీటింగ్ హాల్ నందు నిర్వహించడం జరిగినది. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా పాల్గొన్న పంచాయతీరాజ్ ఈఈ బి రమణయ్య మాట్లాడుతూ, భారతదేశం ప్రపంచానికి అందించిన ఆణిముత్యం మోక్షగుండం అని, భారతదేశం అందే కాక ప్రపంచ దేశాల్లో కూడా నూతన సాంకేతికతను అందించిన గొప్ప ఇంజనీరింగ్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారని, వారిని నేటి యువ ఇంజనీర్లు ఆదర్శంగా తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రతిభ కనిపించిన వివిధ శాఖల పన్నెండు మంది ఇంజనీర్లను సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ అధ్యక్షులు అక్కన రమణయ్య గారి అధ్యక్షతన నిర్వహించడమైనది. ఈ సమావేశం నందు retired executive engineer C S Girinath, డిడిఈలు T Srinivasulu, S Chaitanya Kumar, T Srinivasulu Reddy, R and B assistant engineer P R Girinath, electricity Chillakur assistant engineering B Seshadri, retired A E B Seenaiah, Iliyaz Ahmed, Lions Club ప్రముఖులు షేక్ రియాజ్ అహ్మద్, మల్లెమాల మురళీరెడ్డి, వాకాటి రామ్మోహన్, జగదీష్, శివయ్య, secretary Ravichandra, treasurer Veerendranath, R W S E E Sattar Hussain పెద్ద సంఖ్యలో ఇంజనీర్లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని Lions member C N Ramachandraiah, retired D E మరియు డి కృష్ణబాబు, రిటైర్డ్ డిఈ సౌజన్యంతో నిర్వహించడం అయినది.
సార్ రియాజ్ సార్ ముందుకు రండి సార్.
ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారిని అందరితో కూడా వచ్చి ఉండాల్సిందిగా కోరుచున్నాం.
సార్ ఇటు చూడండి సార్. సార్ సార్ ఒక సెకండ్
వారిని విడుపులతో పెద్దలు ఆశీర్వదించండి.
సార్ ఇటు చూడండి సార్, ఒక ఫోటో సార్, ఒక ఫోటో సార్. ఓకే ఓకే sir, ఇటు చూడండి సార్.
రండి సార్,
సార్ సార్ ఒక photo. Okay right sir. Sir ఇటు చూడండి
పెద్దలు వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుచున్నాం.
సార్. ఒక్కరంతా అట్లాగే ఉండండి సార్. సార్ సార్
కోరుచున్నాం.
ఒక్క సెకండ్,
thank you అండి శేషాద్రి గారు.
అట్లాగే ఉండండి.
ఆర్డబ్ల్యూఎస్ వారిని ఆశీర్వదించవలసిందిగా లయన్స్ పెద్దల్ని కోరుతున్నాం.
Sir, okay sir. Sir, memento కొంచెం కిందకి దించండి సార్ కొంచెం. Right right
నా కొలీగ్స్ పనిచేసి చాలామంది పనిచేశారు నాతో నాతో పాటు. మీ అందరికీ పేరు పేరున.
sir.
Senior most line line member. అసలు దీనికి అంతటికి మాకు డ్రైవర్ లాంటి మా ఇది పెద్ద ఇంజిన్ ఇంజిన్ అనమాట. మా రియాజ్ సార్ని దయచేసి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
భాస్కర్ భాస్కర్ గారు పూలతో వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం.
Sir, అట్లాగే
పూలమాల వేయలేదు.
సార్, ఇటు చూడు.
రామచంద్రయ్య గారు గమనించండి, పూలమాలలు తెచ్చున్నారు. మన స్టాఫ్ నిలబడి వచ్చాయి, ఎంత దూరం ఉన్నారు మీరు. నాగరాజు నాకు వాయిస్.
సెకండ్ అట్టే ఉండండి సార్.
నాకు వేదిక అందించిన పెద్దలందరికీ నమస్కారం. లయన్స్ క్లబ్ అనేది నాకు డెబ్బై డెబ్బై ఏడు డెబ్బై తొమ్మిది నుంచి తెలుసు. మా బ్రదరు వీళ్ళందరూ సెక్రటరీలు పనిచేశారు ఇక్కడ. కానీ ఈ మోక్షగుండం విశ్వేశ్వరయ్య వాళ్ళందరికీ ఎవరికి ఇంజనీర్కి ఇన్స్పిరేషన్ నాకు తెలియదు, కానీ నేను సెవెంత్ క్లాస్ నుంచి ఇన్స్పిరేషన్. ఎలా అంటే ఈయన తిరుమల మా తిరుపతి మా సొంత ప్లేసు. ఈ ప్లేస్లో ఆ ఘాట్ రోడ్ గురించి మా నాన్నగారు పాలిటెక్నిక్ కాలేజీలో సీనియర్ స్టూడెంట్ ఉండి రియాజ్ గారు అందరికీ గురువు గారు. ఆయన ఒక ఇన్స్పిరేషన్ కొండ మీద పోతుంటే ఈ బండ్లు పోతుండేదంట, ఎద్దుల బండ్లు పోతుండేది ఈ పాత రోడ్లో. అవన్నీ చూస్తూ ఇది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఆయన ఇంజనీరు అనేసి తలపాగా కుట్టుకుంటాడు అని చెప్పి మాకు నాకు చెప్పడం జరిగింది. అప్పటి నుంచి నేను ఏంటంటే చిన్నప్పటి నుంచి ఈ అట్టపెట్టెలన్నీ తీసుకున్నాను, పెళ్లి కార్డులు తీసుకొని చిన్న చిన్న ఇల్లు కట్టుకో తయారు చేసేవాడిని. అలాంటిది నేను ఇంజనీర్ కావాలని చాలా కలగనేవాడిని. అలాంటిది ఎనభై రెండులో నేను డిప్లొమా కంప్లీట్ అయిన తర్వాత పాలిటెక్నిక్ కాలేజీ, అప్పుడు పోస్టింగ్స్ లేవు, ఎన్ఎంఆర్స్గా మేము జాయిన్ అయ్యాము. జాయిన్ అయ్యి ఆర్ఎంబీలో నైంటీ వన్లో నేను రెగ్యులైజ్ అయ్యాను. అంటే అప్పుడు దాకా ఏంటంటే కోర్టులో తీసుకొని ఎన్ఎంఆర్లో ఫైట్ చేసాం. మన ఆల్ ఇండియా ఎన్ఎంఆర్ ప్రెసిడెంట్గా కూడా రియాజ్ గారు ఉన్నారు. అప్పుడు మేమందరం ఒక యూనియన్ లీడర్లుగా బాగా పరిచయము, సీనియర్స్గా మాకు చాలా ఇన్స్పిరేషను ఈ రియాజ్ గారు. ఈ లయన్స్ క్లబ్ అనేది పెద్దలందరూ నాకు తెలుసు, మేడేటి రామనారాయణ గారి నుంచి.
ధన్యవాదాలు తెలుపుకోవాలా. మేము రెండు వేల పది పదకొండులో నేను ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు స్టార్ట్ చేశాము ఇంజనీర్స్కి సన్మానం. అంతకుముందు లేదు. ఫస్ట్ ఒక ముగ్గురు మంచి నైపుణ్యం ఉన్నటువంటి ఇంజనీర్స్ని ఎన్నుకున్నాము. ఒకరు ఇరిగేషను, ఆర్అండ్బి, పంచాయతీరాజ్. అక్కడి నుంచి మేము కంటిన్యూగా లయన్స్ క్లబ్ తరఫున ఈ ప్రోగ్రాం చేస్తున్నాము. ప్రతి సంవత్సరం చాలా సక్సెస్గా ఉంది. ఇప్పుడు ఏంటంటే ఇంకా మార్చాము మార్చారు లయన్స్ క్లబ్ తరఫున ఎలక్ట్రిసిటీ ఇంకా మిగిలిన డిపార్ట్మెంట్ అన్నిటికీ అందరినీ పిలిచి సన్మానం చేయటం చాలా గొప్ప విషయం. మన మోక్షం మోక్షగుండం విశ్వేశ్వర విశ్వేశ్వర గురించి అందరు చెప్పారు. అదే కాకుండా ఇంకా ఇక్కడ కష్టపడి చదివారు కాబట్టి ఇప్పుడు మనందరం ఇక్కడ ఉన్నాం. ఎవరు కష్టపడకుండా చదవకుండా ఉన్నవాడు వాళ్ళు వేరు. కష్టపడి చదివాము కాబట్టి ఇక్కడ అందరం మనం ఇంజనీర్స్ అయ్యాము. ఈరోజు ఇక్కడ కూర్చొని మాట్లాడుకోగలుగుతున్నాము. అన్నిటికీ కష్ట నష్టాలకు అన్నిటికీ కష్టపడి చేస్తున్నాము. అందరూ కూడా మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మంచి పేరు ఖచ్చితంగా తీసుకొస్తారు ఆ నమ్మకం ఉంది, ఏం ఇబ్బంది లేదు. కాబట్టి ప్రతి సంవత్సరం ఈ ప్రోగ్రామ్ని ఇటు హోస్టులు తీసుకొని చేయటం చాలా గొప్పతనం. ఎందుకంటే మనకు అంతా తెలుసు, మన ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా కలిసి పనిచేస్తున్నాము. కొంతమంది గురువులుగా ఉన్నారు, ఇంకా రానోళ్ళు కానీ ఇంకా వేరే వేరేటటువంటి డివిజన్ సబ్ డివిజన్లో కూడా పనిచేసాము. వాళ్ళందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ అంత ఖచ్చితంగా మన డిపార్ట్మెంట్కి మన ఇంజనీర్లు మంచి పేరు తెస్తారు తెస్తారని నమ్మకం ఉంది. కష్టపడ్డాం కాబట్టి కూడా మనం ఇక్కడ ఉన్నాము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన.
మీద జరుపుకుంటున్నాం. ఆయన మహా మామూలుగా తాగునీటి మరియు సాగునీటి ప్రాజెక్టులకి భారతదేశానికి ఎంతో సేవ సేవలు అందించినటువంటి మహోన్నత వ్యక్తి. అది చేసుకోవడం ఈరోజు మన ఈ పంచాయతీరాజ్ భవనంలో జరుపుకోవడం, మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది సార్. సైంటిస్టులు ఒక ఫార్ములాను మాత్రమే కనుక్కుంటారు, దాన్ని కార్యరూపం ధరి ధరించేటట్టు చేసేది ఇంజనీర్స్. ఈరోజు నాగరిక ప్రపంచం ఏర్పడిందంటే బ్రహ్మాండంగా మనం మనం మన కళ్ళెదుట్లోనే ఈ మా చిన్న వయసులోనే ఈ అరవై సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎంతో సుఖవంతమైన జీవనాన్ని ఇస్తున్నారంటే మీ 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 అందరి ఇంజనీర్ల యొక్క ప్రోద్బలమే సార్. ఈరోజు మీరు వాటిలో ఎంతో కష్టపడి గ్రామ స్థాయి నుంచి కూడా గ్రామ స్థాయి నుంచి కూడా ప్రజలకందరికీ మంచి సుఖవంతమైన జీవితాన్ని ఇస్తున్నారు. అందుకనే ఏ ఏ విషయానికి వచ్చినా కూడా ఇంజిన్ అనే పేరు వస్తుందంటే ఇంకే సైంటిస్టుల పేరు ఉండదు. రైలు ఇంజిన్, విమానం ఇంజిన్, ఏదైనా కానీ ఇంజిన్ అనే పదంతోనే ఇది ప్రారంభమవుతుంది. ఈరోజు లగ్జరీ లైఫ్ అందరూ అను అనుభవిస్తున్నారంటే మీరు మీ యొక్క శ్రమ ఫలితమే సార్. మీకు అందరికి కూడా హ్యాట్స్ ఆఫ్. మీకు మీకు అందరికీ శిరస్సు వంచి పాదాభివందనం అంది అందజేస్తున్నాను మీ కృషికి. ఈరోజు ఇంతే కాకుండా ఉత్తమ గా ఉండే పనిచేసే వాళ్ళకి మీ ఇంజనీర్లో కొంతమందికి సన్మానించడం మా లయన్స్ క్లబ్ ద్వారా జరుపుకోవడం, దానికి మార్గదర్శకంగా మా పెద్దలు రియాజ్ సారు, కొంత ఎంతోమంది ఇక్కడ వెచ్చించి కృష్ణబాబు సారు, ఇంకా రామచంద్ర సారు, ఇంకెవరు సార్ ఇస్తుండే అందరికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు సమయాభావం వల్ల.
నాకు తెలిసి అందరూ ఆయన గురించి చదివి విని చూసి ఉండకపోవచ్చు, చదివి ఉంటారు. మన కళ్ళ ముందు సాక్షాత్కారంగా కనపడుతున్నాయి. తిరుమల తిరుపతి ఘాట్ రోడ్డు కనపడతా ఉంది, తర్వాత విజయవాడ బ్యారేజ్ కనపడతా ఉంది, హైదరాబాద్ మూసీ మూసీ నది మీద కనపడుతుంది. మీరు అందరూ చూసే ఉంటారు. ఆయన తెలియకపోయినా కానీ ఆయన చిరస్థాయిగా అన్ ప్రపంచంలో అతి ముఖ్యుడిగా మిగిలిపోయినటువంటి మన భారతదే భారతరత్న, భారతదేశం గౌరవించబడినటువంటి వ్యక్తి భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. కాబట్టి వారి స్ఫూర్తిని మీరు కనీసం twenty five percent thirty percent అన్నా తీసుకుని మీరందరూ వృద్ధిలోకి రావాలని, అట్లాగే మనం నిరంతరం మనం పనిచేసేది పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్, ఆర్అండ్బి ఏదన్నా కానీ మన డిపార్ట్మెంట్లో మనం గ్రామీణ ప్రాంతాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. ఆ ప్రాంతాల్లో వారి అభివృద్ధికి మనం పాటుపడితే కనీసం కొంతైనా మన జన్మ ధన్యం అవుతుందని మీరందరూ అలా సేవ చేయాలని, కనీసం మినిమం.
ప్రపంచవ్యాప్తంగా రెండు వందల దేశాల్లో క్లబ్ ఉంది. ఈ క్లబ్లో ఈ క్యాలెండర్ ఈవెంట్స్ అనేటివి చాలా ముఖ్యమైనవి. ఈ క్యాలెండర్ ఈవెంట్స్లో ఇంజనీర్స్ డేని కలపడం అనేది ముఖ్యంగా చాలా సంతోషించవలసిన విషయం. సంతోషించవలసిన విషయం కంటే కూడా ఇది డిజర్వ్డ్. ఎందుకంటే మన శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇంజనీర్స్ అనేవాళ్ళు నవశకానికి ఒక నాంది పలికి ఈ ప్రపంచాన్ని నలుదిశలా ఎంతో ఔన్నత్యంగా ఎదిగేదానికి ఉపయోగపడే వాళ్ళు ఇంజనీర్స్. వాళ్ళు కనపడరు, కానీ వారి యొక్క సేవలన్నీ కూడా అనేక రకాలుగా ప్రపంచం తిరుగుతూ ఉంటే మనకేది అనుకోరు. కానీ కానీ ఇక్కడే మనకు సార్ చెప్పారు, రియాజ్ గారు, ఆయన ఒక ఏ సెలయేరుని చూసినప్పుడు అక్కడి నుంచి విద్యుత్ తీయొచ్చు అని ఆలోచించాడంటే వారి యొక్క ఇన్నోవేషన్ థింకింగ్. అలాంటి థింకింగ్ ఉన్నప్పుడు ప్రతి ఒక్క దాంట్లో కూడా ఇంజనీర్ ఉంటాడు.
ఇలాంటి ఇంజనీర్స్కి మా లయన్స్ క్లబ్లో ఒక ఉన్నతమైన స్థానం ఇవ్వడం చాలా సంతోషించవలసిన విషయం. ఇది మనం జరుపుకోవడం ఇంకా ఆనందమైన విషయం. ముఖ్యంగా ఇంజనీర్స్ డేని మా రియాజ్ గారు చాలా సుహృద్భావంతో ముందుండి అందరినీ ఉత్సాహపరిచి ఈ కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా తన భుజాలపైన వేసుకొని అందరినీ కూడా ఆహ్వానించి ఇప్పుడు ఎక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో కూడా ఇంజనీర్స్ ఇక్కడ వచ్చున్నారు. శ్రీనివాస్ రెడ్డి గారు కానీ, అలాగే రమణయ్య గారు కానీ, అలాగే మన రిటైర్డ్.
చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ మనం ఈ లయన్స్ క్లబ్లో దాదాపు అందరం ఇంజనీర్స్, పంచాయతీరాజ్ ఇంజనీర్స్ ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి ఇక్కడే ఇంజనీర్స్ డే నిర్వహించుకుంటూ వస్తున్నాం. ఈ సందర్భంగా మనకందరికీ తెలిసిందే ఇంజనీర్స్ డే ఎందుకు నిర్వహించుకుంటున్నాం అనేది. మన భారతదేశం ప్రపంచానికి అందించినటువంటి మహనీయ వ్యక్తి, మంచి పేరుగాంచినటువంటి ఇంజనీర్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి జన్మదినాన్ని ఇంజనీర్స్ డేగా నిర్వహించుకోవడం ఆనవాయితీ. అదేవిధంగా ఆయన ఎప్పుడు జన్మించారు అన్ని విషయాలు మనకు తెలిసినట్టువే. పద్దెనిమిది వందల అరవై ఒకటిలో ఆయన కర్ణాటకలో జన్మించడం, మన ప్రకాశం జిల్లాలో మోక్షగుండం ఆయన ఊరు కాబట్టి ఆయన ఇంటి పేరు కూడా మోక్షగుండంగా రావడం కూడా మనకు తెలిసినటువంటి విషయమే. తర్వాత ఆయన కట్టినటువంటి ఆనకట్టలు కానివ్వండి, ఏదైతే కొత్త కొత్త డి డిజైన్స్తో ఆయన నిర్మించినటువంటి ఫ్లడ్ గేటెడ్ కానివ్వండి, అన్నీ మనం తెలుసుకున్నాము. ఆ తర్వాత ఆయన ఒక ఇంజనీర్గానే కాకుండా ఆయన సామాజిక సామాజికంగా కూడా అందరూ బాగుండాలి, అందరినీ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆయన దివాన్గా ఉన్నప్పుడు కూడా మైసూర్ దివాన్గా ఆయన ఎన్నో కార్యక్రమాలు, మైసూర్ శాండిల్ సోప్ కానించి, స్టీల్ ఫ్యాక్టరీస్ కానించి, ఎన్నో కార్యక్రమాలు స్టీల్ ఫ్యాక్టరీస్ కానించి పెట్టి అందరినీ ఉత్తేజపరిచి అందరినీ ముందుకు తీసుకునేటువంటి మహనీయటువంటి వ్యక్తి మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారని చెప్పి చెప్పొచ్చు. వారు మనకు నూతనంగా వచ్చినటువంటి ఇంజనీర్లకు ఒక ఆదర్శప్రాయం. ఎందుకంటే ఆయన యొక్క డ్రెస్సింగ్ సెన్స్ కానివ్వండి, ఆయన యొక్క క్రమశిక్షణ కానివ్వండి, ప్రతి ఒక్కరూ అలవర్చుకోవాలి. ఆయన అర్ధరాత్రి రెండు గంట ఒంటి గంటకు లేపినా కూడా ఎవరైనా వస్తే అఫీషియల్స్గా ఆయన లేచి ఆయన డ్రెస్ వేసుకుని తలపాగా పెట్టుకుని వస్తుంటే నిజంగా ఆయన భారతీయత ఉట్టిపడేటట్టు ఉంటుందని చెప్పి మనం చదువుకున్నాం. అదేవిధంగా ఆయన చదువుకునే రోజుల్లో ఒక ఇద్దరు అంటే ముగ్గురు విద్యార్థులు కలిసి ఒక జలపాతాన్ని చూడడానికి వెళ్ళారంట. ఇంత కూడా ఇద్దరు ఉన్నారు. వారు వేరే అబ్బాయి ఉండి ఆయన తోటి విద్యార్థి, బా ఈ జలపాతం చాలా హుషారుగా ఆనందదాయకంగా ఉంది, అప్పుడప్పుడు వచ్చి మనం ఇక్కడ ఒక వన్ అవర్ స్పెండ్ చేసిపోతే బాగుంటుంది అని చెప్పి ఒకరు చెప్తే, ఇంకొకరు లేదు ఇక్కడే మన చిన్న రూమ్ కట్టుకుని ముందే కూర్చొని చూస్తూ ఉంటే చాలా బాగుంటుంది అని చెప్పి ఇంకొక విద్యార్థి చెప్పారట. కానీ ఈయన మాత్రం ఈ శక్తి చాలా వృధాగా పోతుంది, ఇక్కడ ఈ జలపాతం ఎంతో హైట్ నుంచి ఎంతో శక్తివంతంగా కిందకి వస్తుంది, ఇక్కడ ఏదైనా డైఫ్రామ్ వాల్ కట్టి విద్యుత్ శక్తి ఉత్పత్తి చేస్తే చాలా బాగుంటుంది అని చెప్పి ఐడియాతోటి ఆయన వెళ్ళి ఆయన యూనివర్సిటీకి వెళ్ళి వాళ్ళని ప్రొఫెసర్స్ కన్సల్ట్ అయ్యి అక్కడ ఒక విద్యుత్ శక్తి ఉత్పత్తి అయ్యే విధంగా తయారు చేసినటువంటి మహా ఇంజనీర్. ఆయన చదువుకునేటప్పుడే ఆయన్ని స్ఫూర్తిదాయకంగా మనందరం తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు లయన్స్ క్లబ్ ద్వారా ఒక పన్నెండు మంది ఇంజనీర్లకి మనం సన్మానం చేస్తున్నాం. ముఖ్యంగా దాంట్లో మన ప్రజెంట్ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ రమణయ్య గారు, ఆయన రేపు ఎల్లుండిలో ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గానే గూడూరుకే తప్పకుండా రాబోతారని చెప్పి నేను ఆలోచిస్తున్నాను. మంచి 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 ఆఫీసర్. ఎందుకంటే మనం చూసాం, మన లయన్స్ క్లబ్ ద్వారా మనం సన్మానం చేస్తే గ్యారంటీగా కోరుకున్నది అనుకున్నది జరుగుతుంది. చాలా చూసాం సార్. నిజంగా మీరు అక్కడికి ఇక్కడికే ఈగా రావాలని కూడా లయన్స్ క్లబ్ తరఫున కోరుకుంటున్నాం. ఒక మంచి ఆఫీసర్, ఇక్కడ ఈ డివిజన్లో ప్రతి ఒక్కరి ఏ విధంగా ఉంటారు ఏం జరుగుతుంది తెలిసినటువంటి వారు వారు ఒకరైతే, అదేవిధంగా ఇక్కడ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేస్తూ రిటైర్డ్ అయ్యి ఒక మంచి ఆఫీసర్గా మంచి సేవా తత్పరుడుగా పేరు తెచ్చుకున్నటువంటి గిరినాథ్ గారు మరొక మరొకరిని సన్మానిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఇన్ఛార్జ్.
అంటే వాళ్ళ నా మేనమామ దగ్గర డబ్బులు తీసుకునేదానికి కూడా ఇష్టం లేక ఆయనే అంటే ట్యూషన్ చెప్పి మరి ఆ తర్వాత మరి ఫీజు కోసం వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి మరి అరవై కిలోమీటర్లు నడిచి, అంటే ఆయన చదువుకోవాలా కష్టపడి చదువుకోవాలనే అంటే నిబద్ధత అంటే అన్నాడు అనేదానికి నిదర్శనము. ఆయన కష్టపడి చదివి అంటే ఫీజు తీసుకొని ఆడికి వెళ్తే ఫీజు టైం అయిపోయింది అన్నారు. టైం అయిపోతే సార్ ఇట్లా నేను ఈ విధంగా నడిచి వచ్చాను, నన్ను ఎగ్జామ్ చేయండి, నేను చదువుకోవాలి అంటే, అంటే అలా కష్టపడి చదువుకున్నాడు కాబట్టి ఎంత పెద్ద అంటే ప్రపంచ మేధావి, మరి మన భారత్ భారతదేశం మొట్టమొదటి ఇంజనీర్ అంటే ఫాదర్ ఆఫ్ ఇంజనీర్ అంటారండి, అందుకని ఇంజనీర్ అయ్యాడు. కాబట్టి ఆయన మామూలు మైసూర్ రాజా అంటే మైసూర్ డ్యామ్ అంటే ప్రాజెక్ట్ కట్టి, అంటే మనకు ఇప్పుడు మనం పోతున్న చూస్తుంటాం, చూసినప్పుడు ఏమవుతుంది అంటే మనం చూడడానికి అంత ఆహ్లాదకరంగా ఆ టైంలోనే ఆ విధంగా కట్టి మనకు మనకు మరి ప్రపంచం గర్వించదగ్గ విధంగా ఆ డ్యామ్ నిర్మించి మరి అక్కడ బృందావన గార్డెన్ మనం పోయి చూసినప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. దాన్ని చూసినప్పుడు ఆహ్లాదకరంగా ఉంది. అంటే ఆ రోజు ఎంత శ్రమించి అంటే ఆ చీఫ్ ఇంజనీర్గా పనిచేశారు అక్కడ చేసి ఆ డ్యామ్ నిర్మించి మనం చూసే విధంగా మరి మంచి పని చేశారు. అదేవిధంగా మూసీ నదికి అంటే అన్ని చెప్పారు, ఒకసారి గుర్తు చేస్తాను. మూసీ నదికి వరదలు వస్తే చాలామంది చనిపోయారంట. అప్పుడు ఈయన సలహా పిలిస్తే ఈయన వెళ్ళి సలహా ఇచ్చి మరి వరదలు అరికట్టే విధంగా మరి ప్రయత్నాలు చేయమని సలహాలు ఇచ్చి వరదలు లేకుండా మరి మూసీ నదికి మరి ఆనకట్టలు వేసి మరి నీళ్లు హైదరాబాద్ ముంచేయకుండా మరి ఆ రోజు ప్రయత్నం చేసి కాపాడినటువంటి వ్యక్తి మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అదే మన తిరుపతి ఘాట్ రోడ్డు కూడా మరి మనం వెళ్ళి ఫ్రీగా ఫస్ట్లో స్టార్టింగ్లో అంత ఈజీగా పోలేకపోవచ్చు, కానీ ఇప్పుడు మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫార్టీ మినిట్స్లో కూడా పోయి వచ్చేస్తున్నామంటే మరి ఆ విధంగా డిజైన్ చేసి చేసినటువంటి ఘనత మరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి దక్కింది. అదేవిధంగా వైజాగ్లో మనం విశాఖపట్నం చూస్తుంటాం కదా, విశాఖపట్నం వెళ్ళినప్పుడు అక్కడ మామూలుగా వాటర్ మామూలు అలలు వస్తాయి కదా, అలలు వచ్చినప్పుడు ఆ నీళ్ళన్నీ వచ్చి మన వైజాగ్ ముంచేసే పరిస్థితి ఉంది. అప్పుడు ఈయన సలహా కోరినప్పుడు పెద్ద ఓడల్లో వెళ్ళి అంటే పెద్ద పెద్ద రండ్లు వరుసగా పట్టినట్టయితే ఆ నీళ్లు దాని మీద వచ్చి ఎనర్జీ అంటే కొట్టుకోకుండా ఉంటుందని చెప్పి అప్పుడు సలహా ఇచ్చి ఆ రోజు మరి బండలు వేసి కొంత ఆపగలిగారు. ఇప్పుడు మనం చూసినట్టయితే కాంక్రీట్ బ్లాక్స్ చూస్తుంటాం అనుకుంటా, కొత్త చూస్తే కనబడతా ఉంటాయి, అక్కడ బ్లాకులు కట్టిన పరిస్థితి ఉంది. అంటే అగ్నాస్ టెక్నాలజీ పెరిగి ఆ విధంగా తయారు చేశాడు. విధంగా ఆయన్ని మనం గుర్తుంచుకొని ఎందుకు మనం ఇప్పుడు ఆయన ఎందుకు జరుపుకోవాలంటే ఆయన ఎన్నో ఆనకట్టలు కట్టాడు. అంటే మనకు చెప్పడం ఏంటంటే ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మోక్షగుండం, మోక్షం మోక్షం గుండం అనుకుంటా, అక్కడే జన్మించారు. నేను కూడా అక్కడ పనిచేసేటప్పుడు ఒకసారి మాకు ఆ ఊరికి వెళ్ళాను, చూశాను కూడా. అంటే ఇల్లు చూడలేదు కానీ ఆ ఏరియా చూశాను. అంటే నేను అక్కడ మార్కాపురంలో పనిచేసేటప్పుడు. ఇంకా చెప్పాలంటే ఆయన నిబద్ధతతో పనిచేశారు, అంటే కష్టపడి చదివారు. అంటే యాక్చువల్గా పన్నెండేళ్ల వయసులో వాళ్ళ నాన్న చనిపోయారు. అంటే పన్నెండేళ్ల వయసులో చనిపోతే వాళ్ళ మేనమామ దగ్గర చదువుకోవడానికి అక్కడికి వెళితే ఇప్పుడు రామచంద్రయ్య గారు చెప్పారు, సరే ఇట్లా అంటే వాళ్ళ నాన్న అదే మేనమామ దగ్గర డబ్బులు తీసుకునేదానికి కూడా ఇష్టం లేక ఆయనే అంటే ట్యూషన్ చెప్పి మరి ఆ తర్వాత మరి ఫీజు కోసం వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి మరి అరవై కిలోమీటర్లు నడిచి, అంటే ఆయన చదువుకోవాలా కష్టపడి చదువుకోవాలని అంటే నిబద్ధతతో అంటే అన్నాడు అనేదానికి నిదర్శనము. ఆయన కష్టపడి చదివి అంటే ఫీజు తీసుకుని ఆడికి వెళ్తే ఫీజు టైం అయిపోయింది అన్నారు. టైం అయిపోతే సార్ ఇట్లా నేను ఈ విధంగా నడిచి వచ్చాను, నన్ను ఎగ్జామ్ చేయండి, నేను చదువుకోవాలి అంటే, అంటే అలా కష్టపడి చదువుకున్నాడు కాబట్టి ఎంత పెద్ద అంటే ప్రపంచ మేధావి, మరి మన భారత భారతదేశం మొట్టమొదటి ఇంజనీర్ అంటే ఫాదర్ ఆఫ్ ఇంజనీర్ అంటారు కదా, అందుకని ఇంజనీర్ అయ్యాడు. కాబట్టి ఆయన మామూలు మైసూర్ రాజా అంటే మైసూర్ డ్యామ్ అంటే ప్రాజెక్ట్ కట్టి, అంటే మనకు ఇప్పుడు మనం పోతున్న చూస్తుంటాం, చూసినప్పుడు ఏమవుతుంది అంటే మనం చూడడానికి అంత ఆహ్లాదకరంగా ఆ టైంలోనే ఆ విధంగా కట్టి మనకు మనకు మరి ప్రపంచం గర్వించదగ్గ విధంగా ఆ డ్యామ్ నిర్మించి మరి అక్కడ బృందావన గార్డెన్ మనం పోయి చూసినప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. దాన్ని చూసినప్పుడు ఆహ్లాదకరంగా ఉండిందంటే ఆ రోజు ఎంత శ్రమించి అంటే ఆ చీఫ్ ఇంజనీర్గా పనిచేశారట, చేసి ఆ డ్యామ్ నిర్మించి మనం చూసే విధంగా మరి మంచి పని చేశారు. అదేవిధంగా మూసీ నదికి అంటే అన్నీ చెప్పారు, ఒకసారి గుర్తు చేస్తాను. మూసీ నదికి వరదలు వస్తే చాలామంది చనిపోయారట. అప్పుడు ఈయన సలహా పిలిస్తే ఈయన వెళ్ళి సలహా ఇచ్చి మరి వరదలు అరికట్టే విధంగా మరి ప్రయత్నాలు చేయమని సలహాలు ఇచ్చి వరదలు లేకుండా మరి మూసీ నదికి మరి ఆనకట్టలు వేసి మరి నీళ్లు హైదరాబాద్ ముంచేయకుండా మరి ఆ రోజు ప్రయత్నం చేసి కాపాడినటువంటి వ్యక్తి మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. అదే మన తిరుపతి ఘాట్ రోడ్డు కూడా మరి మనం వెళ్ళి ఫ్రీగా ఫస్ట్లో స్టార్టింగ్లో అంత ఈజీగా పోలేకపోవచ్చు, కానీ ఇప్పుడు మనం ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫార్టీ మినిట్స్లో కూడా పోయి వచ్చేస్తున్నామంటే మరి ఆ విధంగా డిజైన్ చేసి చేసినటువంటి ఘనత మరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారికి దక్కింది. అదేవిధంగా వైజాగ్లో మనం విశాఖపట్నం చూస్తుంటాం కదా, విశాఖపట్నం వెళ్ళినప్పుడు అక్కడ మామూలుగా వాటర్ మామూలు అలలు వస్తాయి కదా, అలలు వచ్చినప్పుడు ఆ నీళ్ళన్నీ వచ్చి మన వైజాగ్ ముంచేసే పరిస్థితి ఉంది. అప్పుడు ఈయన సలహా కోరినప్పుడు పెద్ద ఓడల్లో వెళ్ళి మీ అంటే పెద్ద పెద్ద రండ్లు వరుసగా పరిచినట్టయితే ఆ నీళ్లు దాని మీద వచ్చి ఎనర్జీ అంటే కొట్టుకోకుండా ఉంటుందని చెప్పి అప్పుడు సలహా ఇచ్చి ఆ రోజు మరి బండలు వేసి కొంత ఆపగలిగారు. ఇప్పుడు మనం చూసినట్టయితే కాంక్రీట్ బ్లాక్స్ చూస్తుంటాం అనుకుంటా, కొత్త చూస్తే కనబడతా ఉంటాయి. అక్కడ బ్లాకులు కట్టిన పరిస్థితి ఉంటాయి. అంటే అడ్వాన్స్ టెక్నాలజీ పెరిగి ఆ విధంగా తయారు చేశాడు. విధంగా ఆయన్ని మనం గుర్తుంచుకొని ఎందుకు మనం ఇప్పుడు ఆయన ఎందుకు చెప్పుకోవాలంటే ఆయన ఎన్నో ఆనకట్టలు కట్టాడు, తర్వాత డ్యాములు నిర్మించారు, రోడ్లు నిర్మించేదానికి అంటే దోహదపడ్డారు. కాబట్టి ఆయన ఇప్పుడు గుర్తు చేసుకుని ఆయన జన్మదినాన్ని మనం చేసుకుంటున్నాం. కాబట్టి మీరు కూడా అంటే ఆయనలాగా కాకపోయినా ఆయనలో కొంతైనా మనం ఆయన కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
పువ్వులు పూచును పదివేలు, భగవానుని మెడలో ఎవిరాలు. జ్ఞానం ఉన్నది అందరికీ, జ్ఞానం ఉన్నది అందరికీ, వినియోగం చెందేదెందరికీ. పువ్వులు పూచును పదివేలు, భగవానుని మెడలో ఏవిరాలు. తిరిగి రానిది నిన్నటి దినము, జనించనిది రేపటి దినము. తిరిగి రానిది నిన్నటి దినము, జనించనిది రేపటి దినము. అందని వాటిపై ఆశెందుకురా, అందని వాటిపై ఆశెందుకురా, ఈ రోజే మన దనుకుందుమురా. పువ్వులు పూచును పదివేలు, భగవానుని మెడలో ఏవిరాలు. పువ్వులు పూచును పదివేలు, భగవానుని మెడలో ఏవిరాలు. ఆ భగవంతుడి దగ్గరికి.